లేఖలు ఎక్కువగా రాసే Mudragada padmanabham ycpలో చేరిన తర్వాత నేరుగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ పేరు ఎత్తకుండానే పవన్ కళ్యాణ్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. janasena కార్యకర్తలు ఎవరైతే తనకు సోషల్ మీడియాలో వ్యతిరేకంగా అనుచిత పోస్టులు పెడుతున్నారో వారికి కూడా వార్నింగ్ ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ ఏంటి గొప్ప అని కూడా ప్రశ్నించారు. 1962లోనే మేము రాజకీయాల్లోనికి వచ్చాం, 51లోనే చిత్ర పరిశ్రమలోనికి కూడా ప్రవేశించాం. మేము చిత్ర పరిశ్రమలోనికి వచ్చినప్పుడు ఈ నటులు ఎవరు పుట్టి ఉండరు కూడా. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వీరందరికీ ఏబిసిడీలు కూడా తెలియవంటూ మాట్లాడారు. మాకు రాజకీయ భిక్ష పెట్టింది బీసీలు, ఎస్సీలు మాత్రమే, కాపుల్లోని పేదవాళ్ళు మాత్రమే, మరెవరి దయాదాక్షిణ్యాలతో తాము రాజకీయాల్లో ఎదగలేదని కూడా ఆయన చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ పేరెత్తలేదు కానీ ఆయన సినిమాల్లో హీరో అయి ఉండవచ్చు, కానీ నేను రాజకీయాల్లో హీరో అంటూ ముద్రగడ మాట్లాడారు.
సినిమా ఫీల్డ్లో నేను ముందున్నాను, వీళ్ళందరూ ఎవరు లేరు, మాకు పాఠాలు చెప్పడానికి వీళ్ళకి హక్కు లేదు. రాజకీయాలు నేర్చుకోండి, మా దగ్గర నేర్చుకోవాలా. వారు సినిమాలో హీరో అవ్వచ్చండి, ఏ రాజకీయాల్లో హీరో అని.
పోస్టింగ్లు రకరకాలుగా పెడుతూ ఉన్నారు. తాను రాజకీయాల్లోనికి రావడానికి కాపులు మాత్రమే కారణము కాదు, బీసీలు ఎస్సీలు ప్రధాన కారణం అని ఆయన అంటున్నారు. మీ అనుమతి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, మీ అనుమతి తీసుకొని నేను రాజకీయాలు చేయాలా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మొలతాడు లేనివాడు, లాగులు లేనివాడు కూడా నాకు రాజకీయ పాఠాలు చెప్పాలనుకుంటున్నారు, అది తప్పు అని ముద్రగడ హెచ్చరించారు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తున్నారు, మా నాయకుడి దగ్గరికి ఎందుకు రాలేదని మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి కుటుంబానికి ఒక చరిత్ర అంటూ ఉంది. వాళ్ళ నాన్న ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రిగా చేశారు. jagan mohan reddy ఎమ్మెల్యే, ఎంపీగా చేశారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూడా చేస్తున్నారు. ఆ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. పవన్ కళ్యాణ్ పేరెత్తలేదు కానీ ఆయన పొడవేంటి అని కూడా Mudragada padmanabham ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకు వెళ్తున్నాడు, మా నాయకుడి దగ్గర ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారండి, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి చేశారు. jagan mohan reddy గారు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర వెళ్తున్నారు కదా, మా దగ్గర ఎందుకు రాలంటున్నారు. మీరు ఏంటి పొడుగు ఏంటండి ఇందులోని? ఆయన సినిమా ఫీల్డ్లో గొప్పవాడితే అవ్వచ్చు, రాజకీయాల్లో నేను గొప్పవాడిని.
తప్పుడు పోస్టింగ్లు పెట్టవద్దు, మాకు మనోభావాలు ఉంటాయి అని హెచ్చరించారు. మీరు చెప్పినట్లు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, ఎలా రాజకీయాలు చేయాలో చెప్పాల్సిన హక్కు కూడా మీకు లేదంటూ ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లు పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారు, ఏ మడుగులో దాక్కున్నారు అని కూడా ప్రశ్నించారు. ఏ రోజైనా ఉద్యమానికి సానుభూతి తెలుపుతూ ఒక్క లేఖైనా పవన్ కళ్యాణ్ రాశారా? మరి ఇప్పుడు ఆయన ఎందుకు ప్రశ్నిస్తున్నారు? సరే, నేను ముసలివాడినైనాను, చేతగాని వాడినైతే పవన్ కళ్యాణే ఉద్యమం నడపవచ్చు కదా అని కూడా Mudragada padmanabham ప్రశ్నించారు. తన కుటుంబాన్ని, కాపు జాతిని అవమానించినప్పుడు, లాఠీలతో కొట్టినప్పుడు, బూట్ కాళ్లతో తన్నినప్పుడు పవన్ కళ్యాణ్ ఏ మడుగులో దాక్కున్నారని కూడా ప్రశ్నించారు.
తనను జనసేనలోనికి ఆహ్వానించేందుకు janasena నాయకులు కూడా తన ఇంటి వద్దకు వచ్చారు. పవన్ కళ్యాణ్ స్వయంగా వస్తారని చెప్పారు. ఆ తర్వాత రాలేదు. దారుణంగా తనని అవమానించారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఓ 70-80 సీట్లు తీసుకొని పోటీ చేయండి అని జనసేనకు సూచించాను. ముఖ్యమంత్రి పదవిలో షేర్ తీసుకోండి, అప్పుడు మేమంతా వచ్చి పనిచేస్తామని కూడా చెప్పాము. అలా కాకుండా 20 సీట్లు తీసుకుంటే తాను వచ్చి అక్కడ చేయాల్సింది ఏముంటుందని కూడా తాను చెప్పానని mudragada padmanabham చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళిన సమయంలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ భూస్థాపితమైందని, కానీ వెంటనే జైలుకు పవన్ కళ్యాణ్ వెళ్ళి మద్దతు ఇవ్వడంతో మళ్ళీ టీడీపీ గ్రాఫ్ పుంజుకుందని, ఇలాంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవిలో షేర్ అడగాల్సిన అవసరం ఉంది. కనీసం చంద్రబాబు నాయుడే పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడైనా ముఖ్యమంత్రి పదవిలో షేర్ ఇస్తామని చెప్పి ఉండాల్సింది. ఆయన చెప్పలేదు, వీళ్ళు కూడా అడగలేదు. ఈ మాత్రం 20 సీట్లకు నేను వెళ్ళి అక్కడ ఏం చేయాలి అని కూడా ఆయన ప్రశ్నించారు. అసలు సినిమా వాళ్లకు ఓట్లు వేసే పరిస్థితి లేదు అని కూడా mudragada padmanabham చెబుతున్నారు.
సార్, సినిమా వాళ్ళు 6 నెలలకి సంవత్సరానికి వస్తారు సార్, వారికి ఓటేస్తారు. ఏంటి సార్ గతంలో కృష్ణరాజు చేశాను సార్ నేను, 6 నెలల కోసం వచ్చేవారు సార్. నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే, 6 నెలల సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్. ప్రజలంత ఎర్రోళ్ళ సార్.
ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కు ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నాం. విజయవాడ, హైదరాబాద్లో కూర్చోకుండా ప్రతి గ్రామంలోని నిరంతరాయం తిరగండి అని చెప్పాలి అనుకున్నాం. మేమంతా స్వచ్ఛందంగా వచ్చి పని చేస్తాం, కాఫీ అవసరం లేదు, మంచినీళ్ళు కూడా మావే మేమే తెచ్చుకుంటామని కూడా గతంలోనే పంపాను సమాచారం. కానీ పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఎలాంటి స్పందన లేదని కూడా చెప్తూ ఉన్నారు. సినిమా వాళ్ళ పాలసీ మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట్టుగానే ఉంటుందని కూడా mudragada padmanabham ఎద్దేవా చేశారు. సినిమా హీరోలు వాళ్ళు దైవాంశ సంభూతులు, అన్నిటికీ అతీతం అనుకుంటారు కాబట్టి వాళ్ళు రాజకీయ నాయకులకి గౌరవం అనేది ఇవ్వరు అని కూడా mudragada padmanabham చెబుతూ ఉన్నారు. సో mudragada padmanabham అయితే చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గొప్ప ఏంటి, సినిమాల్లో హీరో ఉండొచ్చు కానీ రాజకీయాల్లో నేనే హీరో, అసలు పొడవేంటి, ఇంకోసారి అనుచితంగా పోస్టులు పెట్టవద్దు, మాకు మనోభావాలు ఉంటాయని కూడా వార్నింగ్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిని కలిశానంటే ఆయన కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, పవన్ కళ్యాణ్కి ఏముందని కూడా ఆయన పరోక్షంగా ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పేరైతే ఎక్కడ ఎత్తలేదు.